అవును కదా? ఇప్పుడు నా యజమానికి కోపం వచ్చింది, నేను ఇంత కష్టపడిన ఈ చెట్టు నరికివేయమని చెబుతున్నాడు, దీని గురించి నేను ఏం చేయాలని చెప్పి చింతిస్తున్నాడు. ఎలాగైతే తోటమాలి అంజూరపు చెట్టు విషయంలో చింతించుచున్నాడో, అలాగే సృష్టికర్త అయిన దేవుడు మన పట్ల చింతిస్తున్నాడు. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని చూస్తున్నాము. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు. ఏమండి, దేవునికి ఎందుకంటే ఇంత చింత? దేవునికి ఎందుకంటే ఇంత ఆలోచన? ఒక తోటమాలి ఎలాగైతే అంజూరపు చెట్టు గురించి ఇంత చింతించుతున్నాడో, సృష్టికర్త అయిన దేవుడు మానవుడుగా పనికి రాకుండా మానవుడుగా ఉన్న మన కోసం ఎందుకు ఇంత చింత? ఏమండి, మీకు పిల్లలు ఉన్నారనుకోండి, నలుగురు పిల్లలు ఉన్నారు. పిల్లలకి కొత్త సంవత్సరం వచ్చింది, ఏ డ్రెస్ కొనాలా? కొత్త సంవత్సరం వచ్చింది, ఏ వంట వండాలి? కొత్త సంవత్సరం వచ్చింది, నా పిల్లలు అందరికంటే బాగు కనపడాలి, నా పిల్లలకి అందరికంటే మంచి డ్రెస్ ఇప్పియాలి, నా పిల్లలు అందరికంటే మంచి చదువులు చదువుకోవాలి, నా పిల్లలు అందరికంటే గొప్ప స్థానంలో ఉండాలి, నా పిల్లలు అందరికంటే మంచి అమ్మాయిని చేసుకోవాలి, నా పిల్లలు అందరికంటే గొప్ప అల్లుడు నా ఇంటికి రావాలి, నా పిల్లలు అందరికంటే మంచి ఉద్యోగాలు చేయాలి. మనకి ఈ చింత, మనకే ఇంత చింత ఉన్నప్పుడు దేవునికి ఎంత చింత చూడండి. సూర్యుని, చంద్రుని, పక్షులను, జంతువులను, పర్వతాలను, సముద్రములను, గాలిని, నీరుని, సూర్యుని, చంద్రుని ఎన్ని ఇచ్చాడు చూడండి. ఏ రోజైనా మనకు ఆహారం తక్కువైందా? ఏ రోజైనా ఒక గాలి కొద్దిగా ఆగిపోయిందా? మనం అనుకోవచ్చు, వర్షం లేదు కదా సార్, మన సైడ్ వర్షం లేకపోయినా ఆహారం మనకి లేదా? కడుపు నిండా అన్నం తినట్లేదా? కంటి నిండా నిద్ర రావట్లేదా? ఏమండి, మన పస్తులు లేము కదా. అనేక ప్రాంతాలలో వర్షాలు వస్తున్నాయి, ఇక్కడ లేకపోయినా అక్కడ వర్షాలు వస్తున్నాయి, అక్కడ ఆహారం పండుతుంది, ఆ ఆహారం మరలా మన దగ్గరికి వస్తుంది. ఏదో ఒక విధముగా మనల్ని బుద్ధి చెప్పడానికి, జ్ఞానోదయాన్ని కలిగించడానికి, తన ప్రేమను చూపించడానికి మనల్ని పోషిస్తూ ఆరోగ్యం ఇస్తూ మన కోసం ప్రతిదినము చింతించుచున్నాడు.